ఉదయకాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు తండ్రి. మమ్మును పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మును బలపరిచినారు. అయ్యా, మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మును తప్పించినారు, మమ్మును ఓదార్చినారు. అయ్యా, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు తండ్రి. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు దేవా. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మును రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత విరోధులంగా, దుఃఖకరంగా, ఆయాసకరంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మను స్తుతించడానికి, గనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. దేవా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులము, యోగ్యులము, మంచివారము, భక్తులము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. సర్వశక్తి కలిగిన మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వాధికారములు కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశ్చర్య కార్యములు చెయ్యగల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాశ్వతమైన ప్రేమతో ప్రేమించిన ప్రేమామయుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్భుతమైన ప్రేమతో మమ్మను ప్రేమించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అంతము వరకు మమ్మను ప్రేమించే ప్రేమ గల తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తల్లి మరచిన మీరు మరువని దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి విడిచిన మీరు విడువని దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
శత్రువుల నుండి కాపాడిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడువదని పలికిన మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అనుదినము మా భారము భరించుచున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిత్యము స్తుతి నొందదగిన నామం కలిగిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పూజింపబడు నామం కలిగిన మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఘనపరచబడు నామం గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ జాలి దయా కనికరములు ఎంతో గొప్పవి గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ కృప నిత్యముండును గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మమ్మును అనాథలనుగా విడువనని పలికిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి వలె నా యందు జాలిపడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మమ్మును నిత్యము కాచి కాపాడే దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అత్యంత కృపా కనికరములు కలిగిన మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దీర్ఘశాంతుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపా సత్యములతో నిండియున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపా క్షమాపణలు కలిగిన మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహిమా ప్రభావములు గల మా గొప్ప దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిత్యముండు దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సాటి లేని దేవుడవు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యుగ యుగాలు నిలిచియుండు దేవుడవు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తల్లి గర్భమందే నన్ను ఎరిగిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ సాటి లేని ప్రేమకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గొప్ప ఐశ్వర్యవంతుడవు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మమ్మును పోషించుచున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిత్యము మీ కనుపాప వలె కాచి కాపాడుతున్న తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మమ్మును ఆస్తికర్తలుగా మార్చే శక్తి గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లోకం నుండి లోకుల మాటల నుండి రక్షించిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయ్యా సర్వోన్నతుడవైన మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్తమును బాగుగా చేసే దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్త బాధల నుండి విడిపించిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శత్రువుని శోధనల నుండి తప్పించిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చెడు స్నేహాల నుండి వేరుపరిచిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కన్నీరు రాకుండా నా కన్నులను తప్పించిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జాలి పడకుండా నా పాదములను తప్పించిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విరోధుల చేతుల నుండి మమ్మను విడిపించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బహువ్యాధుల నుండి రక్షించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవే మమ్మను పోషించువాడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మమ్మను గూర్చి మీ దూతలకు ఆజ్ఞాపించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాకు గొప్ప ఆనందమును ఇచ్చువాడవు నీవే గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా యొక్క విచారములను కొట్టివెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా హృదయానికి నెమ్మదినిచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా దుఃఖమును మా నుండి తొలగించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ గొప్ప ఆదరణ మాకు అనుగ్రహిస్తున్న మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పడిపోయిన మమ్ములను పైకి లేవనెత్తిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భయాల నుండి దూరపరిచిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మమ్మును సజీవులనుగా నిలబెట్టిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ దినమును చూచే కృపనిచ్చారు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గొప్ప కార్యములు చెయ్యు శక్తిమంతుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ ఆత్మతో మమ్మును నింపిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఘనమైన క్రియలు జరిగించే ఘనమైన రాజా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని స్తుతించినారు తండ్రి, మిమ్మల్ని ఘనపరిచినారు దేవా, మీకే మొరుపెట్టినారు తండ్రి. అయ్యా, వారిని మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధల నుండి నీ బిడ్డల్ని రక్షించినారు దేవా, అత్యధికంగా దీవించినారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి దేవా. మమ్మును కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధల నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మమ్మను ఆత్మీయంగా బలపరచండి దేవా. నిత్యము మీ నీతిని, మీ రాజ్యమును వెతికే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. మీకు సాక్షులంగా, మీ నామానికి మహిమకరంగా జీవించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. అయ్యా, ఎల్లప్పుడూ మిమ్మల్ని సేవించే వారిమిగా, మీ నామమునికే మొదటి స్థానం ఇచ్చే వారిమిగా మాకు మీరే గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతటి కొరకై మమ్మల్ని సిద్ధపరచండి దేవా. మమ్మల్ని ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. మమ్మల్ని సజీవులనుగా కాపాడి ఈ దినమును చూచే గొప్ప ధన్యతను మాకిచ్చారు దేవా. అయ్యా, మీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమున దేవా, నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి దేవా. బిడ్డలందరికీ తోడయ్యుండండి దేవా. ప్రతి విషయంలో మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టి నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా, వారి పనులలో, ప్రయత్నాలలో తోడయ్యుండి సహాయం చెయ్యండి తండ్రి. బిడ్డలు రకరకాల స్థలాలకు వెళ్తూ వస్తుండగా మీరే చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా.
ఆటంకాలను, అపాయాలను దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవా, మీకు స్తోత్రాలు తండ్రి. నీ బిడ్డల జీవితాల్లో మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తూ, ఈనాడు ప్రియులు కూడా మీ దృష్టికి నమ్మకస్తులుగా జీవించుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మిమ్మల్ని ప్రేమించే బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, మీ సహాయం కొరకు కనిపెట్టుకుని నిరీక్షిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేసే వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి తండ్రి. శ్రేష్టమైనది బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. అయ్యా, ఈ రీతిగా దేవా ప్రియులు చేయబోయే పనులలో, వారి ప్రయత్నాలలో మీ సంపూర్ణమైన సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చిన్న బిడ్డలందరినీ మీరు భద్రపరచండి. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. స్కూల్స్ కి వెళ్తూ వస్తుండగా రాకపోకలో క్షేమాన్ని, భద్రతను దయచేయండి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి, విరోధుల నుంచి నీ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు సంతానం లేక బాధపడుతున్న భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారమైన గర్భఫలాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, సంతానం కలగడం లేదని బిడ్డలైన వారిని ఎంతో మంది నిందిస్తున్నారు, అవమానపరుస్తున్నారు, హేళనగా మాట్లాడుతున్నారు. దయచేసి వీటన్నిటి నుంచి నీ బిడ్డల్ని విడిపించండి దేవా. మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. దినములు గడుస్తుండగా, మాసములు గడిచిపోతుండగా బిడ్డలకు కావలసిన ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కడుపులోనే బిడ్డలు చనిపోయి బాధపడే తల్లుల బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి. అబార్షణై బాధపడే సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డల్ని మీరు ఆదరించండి, ఓదార్పును దయచేయండి ప్రభా. నెలలు నిండక ముందే పుట్టిన బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది భర్తలు పిల్లలు పుట్టే అవకాశం లేదని భార్యలను విడిచిపెడుతున్నారు దేవా. వరుసగా కుమార్తెలేనా అని విడిచిపెడుతున్నారు. ఈ రీతిగా దేవా, అయ్యా, ఎంతో మంది భర్తలు భార్యలను విడిచిపెట్టే స్థితిలో ఉంటుండగా వారితో మీరు మాట్లాడండి, సరిచెయ్యండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాలను మీరు దీవించండి. అయ్యా, వారి సంఘాన్ని వర్ధిల్ల చెయ్యండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, క్షేమాన్ని, భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వృద్ధాప్యంలో ఉన్న దైవ సేవకులు మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించండి. మీరే వారిని పోషించండి. అక్కరలు కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విధవరాళ్ల పక్షమున న్యాయం జరిగించండి దేవా. మీ రెక్కల చాటున వారికి ఆశ్రయం ఇవ్వండి దేవా. నీ బిడ్డలు మీరు కాపాడండి, పోషించండి. ఆత్మీయ భర్తగా ఉండి ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్య భర్తలైన వారి మధ్య మనస్పర్ధలు, విభేదాలు తొలగించండి దేవా. ప్రేమ సంతోషం కలిగి ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమించుకుని అయ్యా మీ యందు భయం భక్తి కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. గృహహింస నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. అదనపు కట్న వేధింపుల నుంచి రక్షించండి అయ్యా. విడిపోయిన భార్య భర్తల్ని కలపండి దేవా. విడాకులు కావాలని కోరుకుంటున్న వారి మనసులను మీరు మార్చండి దేవా. అయ్యా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ఎందరైతే స్వంత వారిని కోల్పోయి బాధపడుచున్నారో అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. కుటుంబ సభ్యులని లోటును తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాన్ని కోల్పోయిన బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యాపారంలో నష్టాల పాలయ్యి కన్నీరు కారుస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి అయ్యా. ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు దేవా పాపంలో, లోకంలో, చెడు స్నేహాలలో, చెడు అలవాట్లకు లోనయ్యి బానిసలుగా బ్రతుకుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి బానిసత్వం నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఫారంలో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. వారి చేతి పనిని మీరు దీవించండి. బిడ్డల కుటుంబాలను భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది ప్రియులు పొట్టకూటి కోసం ఇతర దేశాలకు, రాష్ట్రాలకు వెళ్లి అక్కడే బానిసత్వంలో బ్రతుకుతున్నారు, వెట్టి చాకరీ చేస్తున్నారు, యజమానుల వేధింపులకు బలవుతున్నారు. దయచేసి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా, విడిపించండి దేవా. మీరే వారిని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మిషనరీస్ మీరు జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను భద్రపరచండి దేవా. ఈనాడు మిషనరీస్ అయిన వారు కుటుంబాలను విడిచిపెట్టి రకరకాల ప్రాంతాలలో సేవ చేస్తుండగా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటించే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే సువార్తను వింటూ వస్తున్నారో, ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ అనేకమైన ఆత్మలు రక్షణలోకి వచ్చినట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా చుట్టూ ఉన్న అన్యజనులందరినీ మీరు మార్చండి దేవా. అయ్యా నీ బిడ్డలైన వారందరినీ మీరు ఆకర్షించుకోండి అయ్యా. మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యవసాయం చేసే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి. ఏ పంటైతే పండిస్తున్నారో అందులో నూరంతలుగా ఫలములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా వాహనాలు కొనాలని ప్రయత్నించే వారి ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. ఈనాడు షాప్స్ కొరకు, వాహనాల కొరకు లైసెన్స్ అప్లై చేస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల పనులు ప్రారంభిస్తుండగా, వ్యాపారాలు ప్రారంభిస్తుండగా బిడ్డలకు తోడయ్యుండి సహాయాన్ని అందించండి దేవా. ఈ దినమున ప్రవ్వా ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని బిడ్డలైన వారు ఎన్నో ప్రయత్నాలు చేస్తుండగా ప్రతి ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. బిడ్డలు ఎక్కడా మోసగించబడకుండా చక్కటి జ్ఞానాన్ని కలిగి ఉండేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఈ సమయాన తండ్రి నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను బిడ్డలకు అనుగ్రహించండి దేవా. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా ఈనాడు తండ్రి ఎంతో మంది బిడ్డలు దేవా బంధువుల నుండి, సొంత ఇంటి వారి నుండి, ఇరుగు పొరుగు వారి నుండి నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్నారు దేవా. అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని, ప్రతి పరిస్థితి నుంచి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ప్రియులైన వారందరినీ మీరు భద్రపరచండి దేవా. అయ్యా నీ బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. జైలులో ఉంటున్న వారిని మార్చండి. చెరసాలలో ఉంటున్న ఖైదీలకు మారు మనసును దయచేయండి. బందిపోటు దొంగలకు మారు మనసును అనుగ్రహించండి దేవా. ఈనాడు ప్రవ్వ ఎంతో మంది బిడ్డలు అయ్యా మరి హృదయపూర్వకంగా పాపం చేసేవారిగా, తప్పు చేసేవారిగా ఉంటున్నారు. అలాంటి వారితో మీరు మాట్లాడండి, సరిచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డల కుటుంబాలలో శాంతి, నెమ్మది, సమాధానం, ఐక్యత, ప్రేమ లేక బాధపడుచుండగా, అయ్యా విడిపోయిన కుటుంబాలుగా ఉంటుండగా అట్టి వారందరినీ మీరు సరిచెయ్యండి దేవా. కుటుంబాలను కలపండి దేవా. ప్రతి కుటుంబంలో శాంతి, సమాధానం సమృద్ధిగా ఉండునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బంధువుల మధ్య ఐక్యతనివ్వండి దేవా. ఇరుగు పొరుగు వారితో ప్రేమగా ఉండుటకు సహాయం చెయ్యండి. అయ్యా నీ బిడ్డలైన వారందరి జీవితాలలో గొప్ప సంతోషం, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా దీనులుగా, దిక్కులేని వారిగా, దరిద్రులుగా, అణగారిన స్థితిలో, తృణీకరించబడిన స్థితిలో ఉంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. పైకి లేవనెత్తండి దేవా. వారి బాధలను, కష్టాలను దూరపరచండి దేవా. ఇరుకులు, ఇబ్బందులను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి జీవితాలలో, కుటుంబాలలో ఉండే కొరతలను, అక్కరలను మీరు తీర్చండి దేవా. అయ్యా దీనులను ఉన్నత స్థలముల్లో ఉంచే దేవుడో తండ్రి, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తు దేవుడో ప్రవ్వా. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ దినమున ప్రవ్వా బిడ్డల జీవితాలలో, వారి కుటుంబాలలో గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎందరైతే రకరకాల సమస్యలతోటి, బాధలు, కష్టాలతోటి బాధపడుచున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, నిన్ను నమ్మిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలు మీరు వర్ధిల్ల చెయ్యండి దేవా. సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారు ఎక్కడికి వెళ్ళినా ఏమి చేసినా మీరే వారికి తోడయ్యుండి చక్కని క్షేమాన్ని, అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఈ దినమంతా నీ బిడ్డల ఎడల అద్భుత ఆశ్చర్య కార్యములను, అసాధ్యమైన కార్యములను జరిగించమని వేడుకుంటూ ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. వారి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి భద్రపరచుమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా మీకు తోడయుండి క్షేమంగా నడిపించునుగాక. God bless you.